హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏంటి అను క్రీమ్ కేక్ ఏదో తయారు చేసేస్తుందని చూస్తున్నారు కదా, అస్సలు కాదండి. ఇదైతే బేకరీలో నేనైతే తయారు చేస్తాను అనమాట. ఎందుకంటే మా ఇంట్లో చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఎన్ని రోజుల పాటు ఎదురు చూస్తున్న బర్త్డే రానే వచ్చేసిందనమాట. అయితే ఆ బర్త్డే గర్ల్కి మేమైతే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాము. అయితే ఆ గిఫ్ట్ అనేది డైరెక్ట్గా ఇస్తే బాగోదు కదా, అందుకోసం అని చెప్పి ఇలా కేక్లో అయితే గిఫ్ట్ అనేది పెట్టేసి ఇవ్వాలని చెప్పేసి ఒక ప్లాన్ అనమాట. అయితే మేము చాలా రకాలుగా ఆలోచించాం, గిఫ్ట్ ఎలా ఇవ్వాలి ఎలా ఇవ్వాలని చెప్పేసి. అయితే ఈ ఐడియా అయితే మా వారు ఇచ్చారు. నిజంగా నాకైతే బాగా నచ్చింది. అందుకోసం అని చెప్పేసి ఇంకా బేకరీకి అయితే వెళ్ళేసి వాళ్ళకైతే చెప్పాం. వాళ్ళైతే ఓకే మేడం మేము అలా చేసి పెడతామని చెప్పేసి అన్నారు. వాళ్ళ దగ్గరికి అయితే మేము గిఫ్ట్ అనేది పట్టుకొని వెళ్ళామన్నమాట. ఎలాగ పెడుతున్నారు కదా, చేస్తున్నారు కదా, కొంచెం వీడియో తీసి పెడితే నాకు కూడా యూజ్ అవుతుందని చెప్పాను వాళ్ళకి. ఇంకా వాళ్ళైతే ఏమాత్రం ఆలోచించకుండా వీడియో అయితే తీసి పెట్టారనమాట. చాలా బాగా తీశారు వీడియో అయితే. అయితే అందులో గిఫ్ట్ ఏంటనేది ఆల్రెడీ గెస్ట్ చేసే ఉంటారు అనుకుంటున్నాను వీడియో చూసేవాళ్ళు. అయితే ఎంతమంది ముందుగానే అంటే వీడియో పూర్తిగా చూస్తే ఎలాగా అది ఏంటి అనేది తెలిసిపోతుంది. కాకపోతే స్టార్టింగ్లోనే ఎంతమంది గెస్ట్ చేశారనేది కామెంట్ చేయండి చూద్దాం. అయితే ఈ ఐడియా కూడా మా వారైతే ఇచ్చారనమాట. అసలు గిఫ్ట్ ఎలా ఇవ్వాలి ఎలా ఇవ్వాలి కొంచెం సర్ప్రైజ్గా ఉండాలి అని చెప్పేసి చాలా ఆలోచించాము. అయితే మా వారైతే అన్నారనమాట, ఇలా ట్రై చేద్దాం బాగుంటుంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు కదా అని చెప్పేసి అన్నారు. సో నిజంగానండి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బర్త్డే ఎవరిది ఏంటి అంతా కూడా వీడియోలో అలా ముందుకు వెళ్తున్న కొద్దీ నేనైతే చెప్తాను. నిజంగా అండి ఇది చాలా చాలా స్పెషల్ బర్త్డే అని చెప్పి అనుకోవచ్చు. ఇది ఫస్ట్ బర్త్డే కాబట్టి ఇంకా స్పెషల్గా ఉండాలి, గుర్తుండిపోవాలి అన్నట్టుగా ఇలా అయితే మేము చేయించామన్నమాట. నిజంగానే చాలా చాలా సర్ప్రైజ్ అయ్యారనమాట. ఎలా అయ్యారు ఏంటి అనేది మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కేక్ అంతా రెడీ చేసేసి పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఆ రోజైతే కనుక అసలు చెప్పాలంటే మేము బయట ప్లాన్ చేసుకున్నాము ఫుడ్ అంతా కూడా. కాకపోతే మా ఇంట్లో చిన్నపిల్లలు ఎక్కువ శాతం ఉన్నారన్నమాట. సో బయట ఫుడ్ తింటే ఇబ్బంది పడతారు, పిల్లలకి అంత హెల్త్ మంచిది కాదు కదా అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా ఇంట్లోనే రెడీ చేసుకున్నామన్నమాట. స్వీట్స్తో సహా అన్నీ ఇంట్లోనే మేమే చేసుకున్నాం అనమాట. అయితే బర్త్డేకి అసలు ఎన్ని స్పెషల్స్ చేసామంటే మీరైతే వీడియోలో చూస్తున్న కొద్దీ మీరే చూస్తూ ఉంటారు. అయితే ఎన్ని స్పెషల్స్లో మీకు నచ్చిన రెసిపీ ఏంటి, అదే స్వీట్ కానీ హాట్ కానీ ఏదో ఒకటి కిందన కామెంట్ చేయండి. అయితే ఫస్ట్ అయితే లాడు అయితే చేస్తాను అనమాట. అమ్మ అయితే లాడు చేయడంలో చాలా చాలా మంచి ఎక్స్పర్ట్ అని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా అయితే లాడు ఒకరోజు రెండు రోజులు ఫ్రెష్గా ఉంటుంది కదా, తర్వాత అయితే గట్టి పడిపోతుంది కదా. కానీ అమ్మ చేసిన లాడు మటుకు ఎన్ని రోజులైనా సరే అదే ఫ్రెష్గా జ్యూసీగా అయితే అనిపిస్తుంది అనమాట. నిజంగా చాలా బాగా చేస్తుంది. కాబట్టి ఇంకా లాడు అయితే కనుక ఖచ్చితంగా అమ్మ చేతే మేము చేయిస్తాము. సో పిన్ని అయితే అమ్మని లాడు చేయమని చెప్పి అడిగింది. ఇంకా అమ్మ వచ్చేసి లాడు చేస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క చెయ్యి అయితే వేసేసి హెల్ప్ చేస్తున్నాం అనమాట. మ్యాక్సిమం వంటలు సెల్లార్లోనే అయితే పెట్టేసుకున్నాము. ఎందుకంటే వంటగదిలో చేస్తే కనుక కొంచెం లాడు అనేది కొంచెం పెద్ద పని కదా, ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా వేడిగా ఉంటుంది, ఇంకా ఎండాకాలం కదా అస్సలకి చేయలేమని చెప్పేసి ఈ విధంగా సెల్లార్లో అయితే పెట్టేసుకున్నాం అనమాట. స్టవ్ అయితే పెట్టేసుకుని ఆడుతూ పాడుతూ అలా కబుర్లు చెప్పుకుంటూ లాడు అయితే చేసేస్తున్నాం అనమాట. ఒకరు వేస్తున్నారు, ఒకరు తీస్తున్నారు, ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క చెయ్యి అయితే మార్చుకుంటూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ అయితే చేస్తున్నాం అనమాట. సో ఇంతకీ మా ఫ్యామిలీ పిన్ని వాళ్ళ ఫ్యామిలీ కనిపిస్తుంది కదా, పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ కనిపించలేదు కదా. వాళ్ళైతే మేడ మీద అయితే వంటగదిలో అయితే వాళ్ళు ఇంకొక రెసిపీస్ ఏవో చేస్తున్నారు పైన. నేను వెళ్తున్న కొద్దీ మీకు చూపిస్తాను. సో ఇంకేముంది, ముందైతే పాకం పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి అమ్మ ఆల్రెడీ బూందీకి అయితే కలిపేసి పెట్టేసింది అనమాట. సో ఆ బూందీని కూడా వేసేస్తుంది. ఇంకా ఆ బూందీ తీసేసి వెంటనే పక్కన పెట్టేసి ఆ బూందీని కాస్త పాకంలో అయితే వేసేసి కలిపేసి రెడీ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. సో ప్రాసెస్ అయితే ఇది. ఎవరికైనా ఈ లడ్డూ రెసిపీ కావాలి తెలుసుకోవాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి. చాలా డీటెయిల్గా అయితే ఇంకొకసారి అమ్మ చేత ఈ లాడు అనేది చేయించి మీకైతే వీడియో ఖచ్చితంగా నేనైతే పెడతాను. ఇంకేముంది, బూందీ అంతా అయిపోయిన తర్వాత పాకంలో అయితే వేసేసి ఈ విధంగా అయితే కలిపిస్తుందన్నమాట తమ్ముడి చేత. ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మనం కలిపేంత బలం లేదు, అందుకోసం మా చిన్న తమ్ముడిని అయితే పిలిచేసి వాడి చేతి అయితే కలిపిస్తున్నాం అనమాట. కిందకి పైకి అంతా కూడా పాకం అంతా పట్టి వరకు కూడా కలిపేసి దాని మీద మూత పెట్టేసి కాసేపు వదిలేసామంటే కనుక ఆ తర్వాత లాడు అనేది చుట్టుకోవచ్చు. చాలామంది లాడు చేసినప్పుడు వేడివేడిగా చుడుతుంటారు కదండి, చేతులు ఖాళీలాగా. కానీ అమ్మ చేసేది అయితే అలా ఉండదు. చల్లారిపోయిన తర్వాత చుట్టుకోవచ్చు అనమాట. తాపీగా లాడూలన్నీ చుట్టుకోవచ్చు, చాలా హ్యాపీగా, చేతులు కాలవు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకెక్కడ వచ్చేసి అమ్మ అయితే మిగిలిన పిండిలోని పకోడీ అయితే వేస్తుంది అనమాట. అంటే కొంచెం మిగలలేదు పిండి, కాకపోతే అందులో ఇంకొంచెం పిండి కలిపేసి అందరూ ఉన్నారు కదా తింటారు కదా అన్నట్టుగా మా పెద్దమ్మ వచ్చేసి పకోడీ అయితే కలుపుతుంది అనమాట. హోటల్ స్టైల్లో పకోడీ అయితే వేస్తుంది. సో ఇంకా మా పెద్ద వదిన వచ్చేసి అందరికీ కూడా టీలు అయితే తీసుకొచ్చేసింది అనమాట. సాయంత్రం అయిపోయింది, ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ చేసేసరికి ఇంకా టీ అయితే పట్టుకొచ్చింది. అందరూ టీలు తాగుతున్నారు. ఈలోపు అమ్మ అయితే అదేనండి మా పెద్దమ్మ అయితే పకోడీ కూడా రెడీ చేసేసి వేసేస్తుంది అనమాట. ఇంకా వేడి వేడి పకోడీలు తింటూ అలా టీలు తాగుకుంటూ కాసేపు అయితే కబుర్లు చెప్పుకున్నమాట. పకోడీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ఇదైతే ఈ పకోడీ అయితే కనుక ఒక వంట మాస్టర్ దగ్గర అయితే అమ్మ చూసిందటండి ఇలా చేయడం. ఆయన అయితే చెప్పారట కొన్ని టిప్స్, ఇలా ఇలా చేస్తే బాగుంటుంది, సేమ్ ఏమంటారు షాపుల్లో అమ్ముతారు కదా అలానే ఉంటుంది, ట్రై చేయండి అని చెప్పేసి అన్నారట. అమ్మ అయితే ఒక రెండు మూడు సార్లు ట్రై చేసిందట, చాలా బాగా వచ్చిందని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చి కూడా అలాగే చేసిందనమాట. అందులో చాలా రకాలైతే వేసింది, అవన్నీ నేను చూపించలేదు. మీకు ఒకవేళ తెలుసుకోవాలంటే కనుక ఏదైనా కామెంట్ చేయండి, అమ్మని అడిగి నేను ఖచ్చితంగా ఆ రెసిపీ అయితే మీకు షేర్ చేస్తాను. ఇంకేముంది, అలా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లాడు కాస్త చల్లారిపోయింది. ఇంకా అందరూ కూడా కూర్చొని లాడులు అయితే చుట్టేస్తున్నాం అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి థర్టీ టూ మెంబర్స్ అండి, చిన్నపిల్లలతో పెద్దలు అందరూ కలిసి. అయితే మేమందరూ కలాలి అంటే కనుక పెద్ద ఫంక్షనే ఉండనవసరం లేదు, ఒక చిన్న సందర్భం ఉంటే చాలు అందరూ ఒకచోట చేరిపోతామన్నమాట.
సో ఇందులోని ఒక్కరు కూడా మిస్ అవ్వరు ఎక్కడికైనా వెళ్ళామంటే కనుక. అయితే ఇందులో మిస్ అయిన వాళ్ళైతే ఒక ఇద్దరు అయితే ఉన్నారనమాట, మా చిన్నన్నయ్య అలాగే మా రెండో తమ్ముడు. సో వాళ్ళిద్దరూ కూడా బయట ఉండడం వల్ల వాళ్ళిద్దరూ అయితే మిస్ అయిపోయారు. ఎప్పుడు కూడా ఏదో ఒక పార్టీలోనే వాళ్ళిద్దరైతే ఎవరో ఒకరు మిస్ అవుతూనే ఉంటారు. ఈసారి కూడా ఇద్దరు అయితే మిస్ అయ్యారనమాట. సో వాళ్ళైతే ఎప్పటికీ మేము తలుచుకుంటూనే ఉంటాము. మిగిలిన వాళ్ళందరూ కూడా అక్కడైతే ఉన్నారు. సో ఇంకా ఆడుతూ పాడుతూ లడ్డూలు అయితే చుట్టేసాం. లడ్డూలు అయితే మొత్తం అన్నీ కలిపి ఒక రెండు వందలకి ఎక్కువే వచ్చేయండి లడ్డూలు అయితే. ఇంకో పక్క తింటూ ఇంకో పక్క అయితే చుడుతూ ఉన్నాం అనమాట సరదాగా. సో ఇక్కడ మా చిన్న తమ్ముడు ఉన్నాడు కదా, వీడు ఉన్నాడంటే కనుక ఇంకా నవ్వుతూనే ఉంటామండి. వాడు ఉన్న చోట ఇంకా నవ్వు తప్ప వేరే ఒకటి ఉండదనమాట. అంత చక్కగా వాడు నవ్విస్తూ ఉంటాడు. మా అమ్మమ్మని అయితే అలా ఏడిపిస్తూ నవ్విస్తూ ఉన్నాడనమాట. సో మొత్తానికైతే లాడూలు అయితే అయిపోయి, పెద్ద లాడూలు ఇంకా చిన్న లాడూలు చుట్టాం కదా, ఎందుకంటే చిన్న చిన్నవి, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఎక్కువ అని చెప్పాను కదండి. మరి పెద్దవాళ్ళు తింటుంటే పిల్లలు ఊరుకుంటారా, అందుకోసమే వాళ్ళకైతే కొంచెం సైజ్ తగ్గించి చిన్న లాడూలు అయితే చేస్తామన్నమాట. మొత్తానికి రాత్రి పన్నెండు అయితే అయిపోయింది. ఇంకా కేక్ కటింగ్ అయితే చేయడానికి రెడీగా ఉన్నామన్నమాట. మీరు అనుకోవచ్చు లాడూలు చుట్టేసరికి పన్నెండు అయిపోయిందని, అస్సలు కానే కాదు. లాడూలు చుట్టిన తర్వాత నైట్ డిన్నర్ చేసి అన్నీ చేసి రాత్రి ఎప్పుడు పన్నెండు అవుతుందా అని చెప్పి ఎదురు చూసామన్నమాట. మొత్తానికి టైం రానే వచ్చేసింది. కేక్ కూడా వెయిట్ చేస్తుంది. ఇంతకీ బర్త్డే ఎప్పటికీ నేను చెప్పలేదు కదా, ఎవరిది అంటే కనుక మా పిన్నిది అనమాట బర్త్డే. అమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెని ఆల్రెడీ చాలాసార్లు నేను చెప్పాను కదా, అందులో లాస్ట్ మా పిన్ని, పెద్దమ్మ, అమ్మ, తర్వాత పిన్ని అనమాట. సో మా పిన్ని బర్త్డే. మా చిన్నాన్న గిఫ్ట్ ఏంటి అంటే బాదం మిల్క్ అలాగే డైరీ మిల్క్ చాక్లెట్ అనమాట. పెద్ద చాక్లెట్ అది మా పిన్నికి అయితే గిఫ్ట్ ఇచ్చాడు. ఆల్రెడీ అంతకన్నా పెద్ద గిఫ్ట్ అయితే ముందే ఇచ్చేసారండి. అది చాలా సీక్రెట్, నేనైతే చెప్పాలనుకోవట్లేదు. సో ఇంకేముంది, ఇంకా ఈ బొమ్మ కేక్ ఎందుకు ఆర్డర్ ఇచ్చామంటే మెయిన్ మీరు అనుకోవచ్చు చిన్నపిల్లలకి కదా ఈ బొమ్మ కేక్ ఇచ్చారు, మీరు ఎందుకు పిన్నికి ఇచ్చారని చెప్పేసి. ఎందుకంటే చెప్పాను కదండి ఫస్ట్ బర్త్డే మా పిన్నిది అని చెప్పేసి. సో మా పిన్ని ఫస్ట్ బర్త్డే కాబట్టి ఆ బొమ్మ ప్లేస్లో మా పిన్నిని ఊహించుకొని మేమైతే కేక్ అనేది తయారు చేయించామన్నమాట. ఎందుకు ఫస్ట్ బర్త్డే ఎన్నాళ్ళు చేయలేదా ఏంటి అని మీరు అనుకోవచ్చు. నిజమేనండి, ఇది మా పిన్నికి అయితే ఇప్పటిదాకా బర్త్డే ఎప్పుడు అనేది తెలియదంట. అయితే చాలాసార్లు బాధపడింది, నా పుట్టినరోజు ఎప్పుడు నాకు తెలియలేదు అమ్మ, నువ్వు ఎందుకు చెప్పలేదని చెప్పేసి మా అమ్మమ్మని చాలాసార్లు అయితే మా పిన్ని అడగడం జరిగింది. అమ్మమ్మ కూడా నాకు తెలియదమ్మా అని చెప్పేసి అన్నింది. అయితే సరే అని చెప్పేసి మేమైతే లాస్ట్లో ఏదో ఒక డేట్ వేసేసి మా పిన్నికి బర్త్డే సెలబ్రేట్ చేసేద్దాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాము. కానీ మా పెద్దన్నయ్య అయితే ఒప్పుకోలేదు. ఎందుకు, పిన్ని చదివిన స్కూల్ ఏదో కనుక్కొని అక్కడికైతే వెళ్ళేసి ఆ డేట్ ఆఫ్ బర్త్ అయితే తీయించుకొచ్చాడు అనమాట. అయితే ఇది మాకు తెలిసి ఒక ఫైవ్ మంత్స్ అయితే అయిందనమాట మా పిన్ని బర్త్డే ఎప్పుడు అనేది తెలిసి. సో అప్పటి నుండి వెయిట్ చేస్తుందన్నమాట పిన్ని బర్త్డే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. మొత్తానికైతే వచ్చేసింది. అందుకే ఈ బర్త్డే పిన్నికి అయితే గుర్తుండిపోవాలన్నట్టుగా చేసామన్నమాట. సో మేమైతే అందులోపల సర్ప్రైజ్ ఏదో ఒకటి పెట్టాం కదా కేక్ లోపల. అయితే పిన్ని కట్ చేస్తుందని ఎదురు చూస్తుంటే ఎంత కట్ చేసినా సరే ఆ చివర్లో కట్ చేసింది తప్ప మధ్యలోకి అయితే చేయట్లేదు. అందుకోసం మేమైతే ఆ మధ్యలో కట్ చేయమ్మా మధ్యలో కట్ చేయంటే లాస్ట్కి అయితే కట్ చేసింది. ఎంత కట్ చేసినా దిగటం లేదేంటమ్మా అని చెప్పేసి మొత్తానికైతే తీసింది అనమాట ఆ బాక్సు.
ఎలా సర్ప్రైజ్ అవుతుంది, ఎలా ఫీల్ అవుతుంది అని చెప్పి మేము అందరూ కూడా ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది అనమాట. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికీ తెలియదండి అక్కడ ఆ లోపల ఒక గిఫ్ట్ ఉందనే విషయం ఎవ్వరికీ తెలియదు. అందరూ షాక్ అయ్యారు ఆ గిఫ్ట్ చూసి. ఎందుకంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ లోపల ఒక ఐటెం ఉంటుందని చెప్పేసి. మొత్తానికైతే గోల్డ్ రింగ్ అయితే తీసుకున్నాం అనమాట పిన్ని కోసం అని చెప్పేసి మేము. సో పిన్ని అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఫస్ట్ అయితే ఎందుకమ్మా అది ఇది అని చెప్పేసి దెబ్బలాడింది. ఇంకా నేను మా వారైతే కనుక అది ఇది నచ్చ చెప్పేసి మొత్తానికి పిన్నికైతే ఉంగరం అయితే తొడిగేసామన్నమాట. ఇది ఆ సర్ప్రైజ్ కాబట్టి సైజ్ అనేది నాకు ఐడియా లేదు. నా చేతి సైజ్ అయితే తీసుకొచ్చేసాను, నా ఫింగర్ సైజు. అది కాస్త టైట్ అయింది, చిటికెన మనకైతే పెట్టామన్నమాట. అయితే మార్నింగ్ వెళ్ళేసి రింగ్ అయితే మార్చేసి మళ్ళీ తీసుకొని వచ్చాము. అదైతే పర్ఫెక్ట్ సైజ్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి అమ్మ గిఫ్ట్ అనమాట. వదిన అన్ని అయితే తీసుకొచ్చి ఇచ్చారు. అయితే అదేంటి అంటే వాచ్ అలాగే శారీ అనమాట. అది కూడా పిన్ని అయితే ఓపెన్ చేయమన్నాము. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఇదేంటి అనేది కూడా అస్సలు ఊహించలేకపోయింది పిన్ని, వాచ్ గిఫ్ట్ అనేది వస్తుందని చెప్పేసి. సో చాలా హ్యాపీ అనమాట. మెయిన్ అక్కడ గిఫ్ట్ చూసి కాదు పిన్ని ఆనందం, మేము ఇచ్చే ప్రేమకు అనమాట. ఆ ప్రేమకి తన కళ్ళల్లో ఒక రకమైన ఆనందం అనమాట. సో మళ్ళీ ఇటువంటి రోజులు ఎన్నో, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఆ వాచ్ కూడా తీసేసి అయితే అమ్మ చేతికి అయితే పెడుతున్నాం అనమాట. సో మీకు అందరికీ అర్థం అవడం కోసం నేను పిన్ని పిన్ని అంటాను, కానీ బయట అయితే కనుక పిన్ని పెద్దమ్మ అనేసి అసలు తేడా ఉండదండి. అందరినీ కూడా అమ్మనే పిలుస్తాము, మేము అమ్మనే పిలుస్తాము. అలాగే అక్కడ కూర్చున్న కోడళ్ళు అందరూ కూడా అమ్మనే పిలుస్తారనమాట. మా ఇంట్లో అత్తయ్య అనే పదం అయితే అసలుకి వినిపించదు అనమాట. అందరిని అంటే అమ్మ అనే పదమే వస్తుంది. మా నాన్న కూడా అందరూ నాన్ననే పిలుస్తారనమాట. సో ఆ తర్వాత వచ్చేసి పెద్దమ్మ గిఫ్ట్ అనమాట. ఇద్దరు ఇద్దరు కోడళ్ళు అయితే తీసుకొచ్చి ఇచ్చారు, వదినాలు ఇద్దరు కూడా. ఇంకా అమ్మ గిఫ్ట్ ఏంటి అంటే కనుక పట్టీలు అనమాట. పట్టీలు అలాగే శారీ. సో ఇంకా ఆ పట్టీలు తీయగానే ఇంకా తమ్ముడాలు ఇద్దరు కూడా అమ్మ కాలుకైతే పెట్టేశారనమాట. సో ఇక్కడ వచ్చేసి పిన్నికి ముగ్గురు కొడుకులండి. అంటే ఒక పెద్దోడు చిన్నోడు అయితే ఇక్కడ ఉన్నారు. ఇంకా మధ్యలో ఉన్న రెండో తమ్ముడు అయితే కనుక కాశ్మీర్లో అయితే ఉన్నారనమాట. ఆల్రెడీ నా వీడియోలు ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది, చాలాసార్లు చెప్పాను. అయితే ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ వాడితో పాటు రెండో అన్నయ్య కూడా దుబాయ్లో ఉండడంలో ఇద్దరైతే మిస్ అయ్యారనమాట. సో ఇక్కడ సో ఈ వీడియో చూసి వాళ్ళైతే కొంచెం మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉంటుంది. అలాగే ఇదంతా చూసి హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు వాళ్ళు. సో ఇక్కడైతే విషయం ఏంటి అంటే ఇక్కడ పట్టీలు శారీ అయితే మా పిన్నికి అయితే మా మా పెద్దమ్మ ఇచ్చింది కదా, మా పిన్నితో పాటు మా అమ్మకు కూడా పట్టీలు శారీ అయితే ఇచ్చిందనమాట. పుట్టినరోజు ఒకరిది అయినప్పటికీ గిఫ్ట్లు అయితే మటుకు ఇద్దరికీ వచ్చాయి. ఎందుకంటే మా అమ్మ ఇద్దరిని ఒకేలా చూస్తుంది అనమాట. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువగా ఉండదు.
ఏది కొన్నా సరే ఇద్దరికి కొంటుంది అనమాట. కలర్స్ చేంజ్ చేస్తే తప్ప శారీస్ డిజైన్స్ అయితే మార్చదు. ఇద్దరికి ఒకేలాంటివి ఒకేటి కొంటుంది అనమాట. ఎప్పటికీ కూడా ఇంత వయసు వచ్చినప్పటికీ మా అమ్మ వాళ్ళకి ఇప్పటికీ చిన్న పిల్లల్లాగా వాళ్ళ చెల్లెళ్ళు అయితే చూసుకుంటూ ఉంటుంది అనమాట. నిజంగా ఎంత అదృష్టవంతులు కదండి మా పిన్ని మా అమ్మ, అటువంటి అక్క దొరకడం. నిజంగా మా పెద్దమ్మ లాంటి అమ్మ, అమ్మ తర్వాత అమ్మ అనమాట వాళ్ళిద్దరికీ కూడా. నిజంగా కష్టానికి సుఖానికి అన్నిటికీ కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. వాళ్ళనే కాదు ఇప్పటికీ కూడా మమ్మల్ని కూడా చిన్న పిల్లల్లా కాసుకుంటూ ఉంటుంది అనమాట పెద్దమ్మ. కష్టం వచ్చినా సుఖం వచ్చినా సరే వెంటనే నేను ఉన్నానంటూ ముందుకైతే వస్తుంది. నిజంగా అటువంటి అమ్మ మాకు దొరకడం, అక్క కింద వాళ్ళకి దొరకడం అదృష్టవంతులు అనమాట. సో చాలా లక్కీ మేమైతే. ఇంకేముంది, పట్టీలు పెట్టేసాం. నైట్ పార్టీ అయితే ఇక్కడితో అయిపోయింది. ఇంక ఇక్కడికి వచ్చేసరికి మార్నింగ్ డే అయిపోయింది అనమాట. డే అయిన తర్వాత అయితే ఇంకా నైన్ అలాగైంది. వంటలు అయితే మొదలు పెట్టేసామన్నమాట. మా ఇంట్లో అయితే ఎక్కువ శాతం మా వారు లేదంటే మా తమ్ముడు వీడు వంటలు చేయడంలో స్పెషలిస్టులు అనమాట. అంటే స్పెషల్స్ ఏమైనా చేయాలంటే కనుక స్టార్టింగ్ అయితే వీడు మటన్ కర్రీ అయితే పెట్టేశాడు. నిజంగా చేసాడండి, ఎంత బాగా చేసాడంటే సూపర్గా చేసాడు మటన్ కర్రీ. ఆ తర్వాత వచ్చేసి అపోలో ఫిష్ అనమాట. అపోలో ఫిష్ని అయితే స్లైసెస్ కింద కట్ చేసేసి వాటిలో అయితే స్పైసెస్ అన్నీ వేసేసి అపోలో సిక్స్టీ ఫైవ్ అయితే చేస్తున్నాడు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా పక్కన అయితే ఉంది కదా, అది ఏంటంటే ఆల్రెడీ కలిపి పెట్టేశాడు. ఏంటంటే రొయ్యలు అనమాట. రొయ్యలు ఫ్రై కూడా చేస్తున్నాడు అనమాట. అంటే ఆల్రెడీ మటన్ కర్రీ చేసేసాడు ఫస్ట్, అది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అలాగా వంట అది స్టార్ట్ చేసామన్నమాట. సో ఆ మటన్ కర్రీ అయితే గ్రేవీలా చేసి పక్కన పెట్టేశాడు. ఆ తర్వాత వచ్చేసి అపోలో సిక్స్టీ ఫైవ్ అయితే చేస్తున్నాడు అనమాట. అపోలో ఫిష్ అయితే దుమ్ము అనేది ఉండదు కాబట్టి ఈ ఫిష్ అయితే తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత రొయ్యలు అయితే కలిపేసి పెట్టాడు. ఇవి రెండు కలిపి పెట్టుకున్నాడు. ఆ తర్వాత అక్కడ ఏం చేస్తున్నాడంటే బిర్యానీ అయితే చేస్తున్నాడనమాట. అది కూడా ప్లెయిన్ అనమాట, బగారా రైస్ లాగా అయితే చేస్తున్నాడు. ఎందుకంటే మేమే చెప్పాము ఆల్రెడీ నాన్ వెజ్ చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా ప్లెయిన్ రైస్ అయితే చేయని చెప్పేసి. సో అది పొయ్యి మీద అయితే అవుతుంది. ఈలోపు మేమేం చేస్తున్నామంటే గులాబ్ జామ్స్కి అయితే ఉండలు అనేవి రెడీ చేస్తున్నాం అనమాట. పెద్దమ్మ అయితే పైన గులాబ్ జాములు అనేవి చేస్తున్నారు అమ్మాలు. సో కిందనమైతే ఉండలు చేసి ఇస్తామన్నమాట. ఈలోపు బిర్యానీ కూడా చేసి పక్కన పెట్టేశారు. అదేనండి బగారా రైస్ కూడా చేసి పక్కన పెట్టేశారు. ఈలోపు తమ్ముడు అయితే ఏమంటారు చేపలు అలాగే రొయ్యలు అనేది ఫ్రై చేస్తున్నారనమాట. ఇంకా మా తమ్ముడాలు వండుతూ ఉంటే కనుక మేమైతే అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ వెయిట్ చేస్తామన్నమాట. ప్లేట్ పట్టుకొని ఎప్పుడు ఇస్తారా అన్నట్టు టేస్ట్ చూడడానికి. సో మేమైతే అవి కాస్త చేస్తుంటే పక్క టేస్ట్ చూస్తాంలేండి. ఆ తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేస్తారన్నమాట. ఇదేంటంటే సొంటం కూడా అనమాట. దాన్ని అయితే తీసుకొచ్చేసి ఆల్రెడీ ఉప్పు పసుపు అనేది వేసేసి కొంచెం ఉడికించేసారనమాట. కుక్కర్లో పెట్టేసి ఉడికించేసిన తర్వాత తమ్ముడైతే ఆ కర్రీ అయితే చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఇది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదా, గ్రేవీలా చేస్తానమాట. ఇక అంటే పులుసులా కాకుండా కొంచెం దగ్గర ముక్క కంటుకులా గ్రేవీ అయితే చేస్తున్నాడు. సో ఆ కర్రీస్ అయితే అయిపోయి కిందనైతే అవుతున్నాయి. నేను పైకి అయితే వచ్చానమాట.
ఇంకా పైకి వచ్చి చూస్తే కనుక ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా అయితే ఉన్నారు. ఇక్కడ ఈ వదిన వచ్చేసి అక్కడేవో ఎల్లుల్లిపాయలు ఏవో చెదగొట్టేస్తుంది. ఇక్కడ మా అంజలి పాప వచ్చేసి అటు ఇటు తిరుగుతూ అదేదో పని చేస్తుంది. ఇంకా మా రోషిని కబుర్లు చెప్తుంది. మా తులసమ్మ అయితే గారెలు అయితే తీస్తుంది అనమాట. ఇక్కడ మా అమ్మ అయితే గారెలు వేస్తుంది. కొన్ని వచ్చేసి ఉల్లిగారెలు, కొన్ని వచ్చేసి ప్లెయిన్ గారెలు అనమాట. అందరికీ ఉల్లిగారెలు అంటే ఇష్టం, కానీ మా చిన్ను వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే ఉల్లిపాయలు వేసిన తినరని చెప్పేసి వాళ్ళకైతే ప్లెయిన్ గారెలు అయితే వేస్తున్నారనమాట. సో మిగిలిన అందరికి మటుకు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ఇలా అన్నీ వేసుకుని చక్కగా వేసుకుంటున్నాము. ఇంక ఈ లోపు మేము గులాబ్ జామ్ ఉండలు అయితే చేసి పెట్టేసి పంపించాం కదా, అది కాస్త చేసేసి రెడీగా అయితే పెట్టారనమాట. ఇంకా మధ్యాహ్నం మెనూ చూస్తే కనుక ఇది బగార్ రైస్, మటన్ కర్రీ, గారెలు, చికెన్ కర్రీ, ప్రాన్స్ ఫ్రై, అలాగే ఫిష్ అపోలో సిక్స్టీ ఫైవ్ అనమాట. నిజంగా సూపర్గా అయితే ఉన్నాయి లంచ్లు అన్నీ కూడా. మేమైతే ఉంగరం మార్చాలని చెప్పాం కదండి, ఉంగరం మార్చి వచ్చేసరికి అయితే మా వాళ్ళందరూ కూడా లంచ్ చేస్తారన్నమాట. ఎందుకంటే అక్కడ చాలా టైం అయితే పట్టేసింది మాకు వచ్చేసరికి. సో మా పూజమ్మ, నేను, వదిన అన్నీ అయితే లంచ్ అనేది చేస్తాను అనమాట. పేరుకే అన్నీ ఉంటాయి కానండి, ఎప్పుడైనా ఐటమ్స్ ఎక్కువైన కొద్దీ కూడా మనం ఏం తినలేం కదా. సో అన్నీ అయితే ఉన్నాయి కానీ ఏదో చూపించడం అయితే చూపించాం కానీ అన్నీ తినేసరికి నా తలప్రాణం తోకొస్తుంది. అందుకోసం అని చెప్పి లైట్గా కొంచెం అయితే తినేసి లేసానమాట. సో ఇంకంతా అయ్యేసరికి సాయంత్రం ఆరు అయితే అయిపోయింది. ఇంకా ఆరు అయ్యేసరికి డెకరేషన్లు అయితే స్టార్ట్ చేసేసారు. ఈవినింగ్ కేక్ కటింగ్ అనమాట. అసలు ఫంక్షన్ అయితే ఇదే, కానీ మిడ్ నైట్ సెలబ్రేషన్స్ ఏదో సరదాగా అలా చేసుకున్నాం అనమాట సర్ప్రైజులతోటి. సో ఇక్కడ కూడా సర్ప్రైజులు అయితే ఉన్నాయి పిన్నికి, అది కూడా పిన్ని ఊహించలేకపోయింది. చాలా సర్ప్రైజులు అయితే తీసుకుంది, ఎంత హ్యాపీగా ఉందో. ఇంకేంటి, ఇప్పుడైతే మేము ఐస్ క్రీమ్ కేక్ అయితే తీసుకున్నారన్నమాట తమ్ముడాలు. సో ఇంకా మా అన్నయ్య వాళ్ళందరూ కలిసి ఈ బాంబ్ బ్లాస్ట్ అయితే వేస్తున్నారన్నమాట. అదండి బ్లాస్ట్ అయితే వేస్తున్నారు. ఇవైతే నలుగురు ఒకేసారి పేల్చాలనుకున్నారు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క టైంకి అయితే పేలిందనమాట. సో మొత్తానికైతే పేల్చేశారు, అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కేక్ కటింగ్ టైం అనమాట. ఇంకా అమ్మ వచ్చేసి కేక్ అయితే కట్ చేస్తుంది. మీరైతే ఇంకొక సర్ప్రైజ్ ఉంది కదా, మళ్ళీ ఆ కేక్ మధ్యలో ఏమైనా ఉందో అని అనుకుంటున్నారేమో, అస్సలు కాదు, ఆ సర్ప్రైజ్లు వేరే అనమాట. సో ఇంకా కేక్ కట్ చేసేసి ముందైతే అమ్మమ్మకి అయితే ఇస్తుంది. మధ్యలో ఉండేది అమ్మమ్మ, ఈ చివర బ్లూ శారీ కట్టుకునేది పెద్దమ్మ, ఈ చివర లైట్ బ్లూ శారీ కట్టుకునేది అమ్మ, ఆ మధ్యలో బర్త్డే జరుగుతుంది పిన్ అనమాట. మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను. అమ్మమ్మకి ముగ్గురు ఆడపిల్లలు, పెద్ద ఆవిడ బ్లూ శారీ, లైట్ బ్లూ అమ్మ రెండో ఆవిడ, పిన్ వచ్చేసి మూడో ఆవిడ అనమాట. నాలుగోది మా ఆయన అనమాట. అంటే మీకు ఇప్పుడు అర్థమైందా, మా మేనమామని చేసుకున్నాను అనమాట నేను. సో ఈ కేక్ కటింగ్ అయితే అమ్మ వాళ్ళందరూ చేయించేశారు. ఆ తర్వాత వచ్చేసి సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటంటే కోడళ్ళు అయితే ఇస్తున్నారనమాట. కోడళ్ళు మనవరాళ్ళు అందరూ కలిపి మా పిన్నికి సర్ప్రైజ్ గిఫ్ట్ అనమాట. అయితే అక్కడైతే ఓపెన్ చేయించమన్నారు. సో ఇదైతే చాలా చాలా బాగుంది గిఫ్ట్ అయితే. ఫ్రేమే, ఆల్రెడీ ఫ్రేమ్స్ చాలా చూసే ఉంటారు కదా. అయితే ఈ ఫ్రేమ్లో స్పెషల్ ఏంటి అంటే కనుక వాళ్ళ ప్రేమ అంతా కూడా అక్కడ వర్డ్స్ రూపంలో రాసి ఒక మ్యాటర్ తయారు చేసి మరి ఫ్రేమ్ అయితే చేయించారనమాట. అది కొంచెం స్పెషల్ అని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటికీ గుర్తుండిపోతాయి కదా ఆ మాటలు అన్నీ కూడా. మా పిన్ని మీద ఎంత ప్రేమ ఉంది, ఆ కోడళ్ళు ఎలా చూసుకుంటుంది మా పిన్నిని అని చెప్పేసి అన్నీ కూడా వర్డ్స్ రూపంలో రాసి ఇచ్చారనమాట. సో ఆ తర్వాత వచ్చేసి మా అక్క అయితే మా పిన్నికి ఇంకొక రింగ్ అయితే ఇచ్చిందనమాట, వెండి రింగు. నిజంగా అదైతే డైమండ్ కన్నా ఎక్కువ మెరుస్తుందండి, సూపర్గా ఉంది ఆ రింగ్ అయితే. సో అవి రెండు కూడా పిన్ని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడ సర్ప్రైజ్ అనమాట. నైట్ సర్ప్రైజ్లు అవి అయితే డే సర్ప్రైజ్ అదండి, మరుసటి సర్ప్రైజ్ ఇది అనమాట. మొత్తానికైతే మా పిన్ని బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసుకున్నాం. చాలా చాలా గ్రాండ్గా చాలా బాగా చేసుకున్నామట. ఇంకా చివరికి వచ్చేసరికి ఫ్యామిలీ ఫొటోస్ అనమాట. ఇంకా ఇద్దరైతే మిస్ అయ్యారని చెప్పారు కదా, వాళ్ళిద్దరు కూడా ఉంటే ఇంకా బాగుండు అనిపించింది. మొత్తానికి ఇవన్నీ అయ్యేసరికి అయితే రాత్రి పది అలా అయిందనమాట. సో ఇదైతే ఎప్పటికీ మర్చిపోలేం, మేము మా పిన్ని ఎప్పుడు మర్చిపోలేం. మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మీరు కూడా చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ అండి ఆ ఒక లైక్ కొట్టేసి అలాగే ఒక విషయం అయితే చేసి వెళ్ళండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చివరిగా మేము అందరూ కూడా ఫోటోలు అయితే తీసేసుకున్నాం. వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.